అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చిన్న బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పథకం ద్వారా మీ పిల్లలను మీరు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000, ఇలా ఎంతమంది పిల్లలుంటే అన్ని 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ తల్లికి వందనం పథకాన్ని గతంలో చెప్పినట్లు అన్ని స్కూళ్లకు ఇస్తామన్నారు. మరి ప్రభుత్వ ప్రైవేటు అన్ని స్కూళ్లకు ఇస్తాం, మరి ప్రభుత్వ ప్రైవేటు అన్ని కాలేజీలకు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి ఇటీవల ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నారో ఆ పిల్లలకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వానికి చాలామంది పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు విజ్ఞప్తి చేశారు. మరి ప్రభుత్వ స్కూల్లో మా దగ్గర డబ్బులు లేవు, మేము ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ స్కూళ్ళల్లో మరింత విద్యా ప్రమాణాలు మరింత మెరుగవ్వాలంటే ఈ తల్లికి వందనం పథకాన్ని కనుక ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తే తర్వాత మనకు ఎక్కువ భాగం ప్రభుత్వ స్కూళ్ళ వైపు పిల్లలు చేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్కూళ్ళ పైన మరికొంత డబ్బులు అనేది ఖర్చు పెట్టి వారికి మేలు చేయొచ్చు అని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా కేవలం ఈ స్కూళ్లకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఎంతమంది పిల్లలకి ఇస్తారనేది కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి cm Chandra Babu నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామన్నారు. మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఏ పిల్లలకు వస్తుంది, ఏ పిల్లలకు రాదు, ఏ స్కూళ్ళకి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా చూస్తారో లాస్ట్ వరకు, అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అంటే లైక్ గుర్తుంది. ఈ లైక్ గుర్తు పైన మీరు నొక్కాలి, లైక్ చేయాలి. వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా మీకు తెలియాలంటే తప్పకుండా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇక మహిళల కష్టాన్ని గుర్తించినటువంటి ఆయన, మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళలకు ముందుగా మనం చేయూతను అందిస్తే, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటే వారి కుటుంబం కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంలో బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో చాలా వరకు కూడా మహిళల కోసం పథకాలను తీసుకొచ్చారు. ఇక ఇక్కడ మహిళలు ఎవరైతే ఉంటారో వారు పిల్లల్ని చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఒక్కొక్క తల్లికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటారు, లేకపోతే నలుగురు పిల్లలు ఉంటారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పిల్లల్ని కనమని చెప్తున్నారు. ఇప్పుడు గతంలో ఆయనే ఒక్కరుంటే చాలు, ఇద్దరు వద్దని చెప్పినటువంటి ఆయన ఇప్పుడు జనాభా తగ్గిపోవడంతో, అంటే మన రాష్ట్ర జనాభా తగ్గిపోవడంతో ఆయన మీరు పిల్లల్ని కనమని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి ఇటీవల మనం ఒక న్యూస్ కూడా చూసాం, విజయనగరం జిల్లాలో ఎక్కడో ఆడపిల్ల పుడితే 50,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగిందనమాట. అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి గారు అక్కడ చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు మీరు పిల్లల్ని కనండి, వారి బాధ్యత కావాలంటే ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా ఇక్కడ చెప్పారు ఎన్నో సందర్భాల్లో. మరి ఇవన్నీ కూడా ఆయన లెక్క వేసుకుని ఎంతమంది పిల్లలైతే ఉంటారో అంతమంది పిల్లలకు కూడా మనం చదువుకోవడానికి వారికి ప్రభుత్వం నుంచి కొంచెం ఆర్థిక సాయం చేస్తే వారు చదువుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చారు. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారికి ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఒక అప్డేట్ తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో భాగంగా ఏంటంటే చాలామంది తల్లిదండ్రులు ఇంకొక పథకాన్ని వచ్చే నెలలో ఏప్రిల్లో మనకు అమలు చేయబోతున్నారు. ఇప్పటికే మనకు బడ్జెట్లో డబ్బులు కేటాయించారు. దాదాపు మనకు 9,000 కోట్ల రూపాయల వరకు కూడా ఈ తల్లికి వందనం పథకానికి కేటాయించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ బడ్జెట్లో. మరి డబ్బులన్నీ కేటాయించేశారు. ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల చివరి నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే మీరు ఈ యొక్క పథకాన్ని కేవలం ప్రభుత్వ స్కూళ్లకు మాత్రమే ఇవ్వండి. ఈ ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తే ప్రభుత్వ స్కూళ్ళు మరింత బలోపేతం అవుతాయి, ప్రభుత్వ స్కూళ్ళలో అడ్మిషన్లు పెరుగుతాయి, ప్రభుత్వ స్కూళ్ళల్లో మరింత మెరుగైనటువంటి విద్యా ప్రమాణాలు ఉంటాయని చెప్పి తల్లిదండ్రులు మనకు సీఎం గారికి విజ్ఞప్తి చేశారనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అంశాన్ని పరిశీలిస్తామన్నారు. అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అందరికీ ఇస్తామన్నారు కాబట్టి ఇప్పుడు మార్చడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్లకు, ప్రైవేట్ స్కూళ్లకు, అలాగే ప్రభుత్వ కాలేజీలకు, ప్రైవేట్ కాలేజీలకు కూడా ఇస్తామన్నారు కాబట్టి తల్లులు కూడా అంటే ఇప్పుడు మాట మార్చడం బాగుండదు కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటే వీళ్ళు ఎంతమంది మన సీఎం గారికి చెప్తూ ఉన్నా కూడా ఆయన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం లేదని కూడా ఉన్నారనమాట. మన విద్యాశాఖ మంత్రి nara Lokesh గారు కూడా ఈ విషయాన్ని పరిశీలిస్తామంటే మేము ఇంకా ఎక్కడ అధికారికంగా ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తామని చెప్పలేదని ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి ప్రస్తుతానికి తల్లిదండ్రులు మాత్రం కోరుతున్నారు ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలు చదువుతున్నారంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులు ఉన్నటువంటి వారే కదా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటారు వారి పిల్లల్ని. మరి ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటూ ఉంటారు పిల్లలు, వారితో ఏముంది, మాకు ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రం ఈ తల్లికి వందనం పథకాన్ని ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. మరి దీనిపైన ఎటువంటి నిర్ణయం వస్తుందో అనేది, ఎటువంటి ప్రకటన చేస్తుంది అనేది ఏపీ ప్రభుత్వం మనం చూడాల్సి ఉంది. మరి దీంతో పాటు తల్లిదండ్రులు మిగిలినటువంటి అప్డేట్స్ ఏంటంటే ప్రభుత్వ స్కూల్లో చదివితే ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలకు ఈ తల్లికి వందనం ఇవ్వండి, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లకి ఇవ్వద్దు. అలాగే ఒక్క పిల్లాడికి మాత్రమే ఇవ్వండి. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఏ విధంగా ఒక పిల్లాడికి ఇచ్చారో అదేవిధంగా ఒక పిల్లాడికి ఇస్తే ఈ తల్లికి వందనం ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల భారం అనేది తగ్గుతుంది. ఇప్పుడు రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో ఉంది కాబట్టి ఒక్క పిల్లాడికి మాత్రమే ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా ఇక్కడ తల్లిదండ్రులు మరొక నిర్ణయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. మరి ఒక్క పిల్లాడికి ఇచ్చినా కూడా మేలేనండి, ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదు. మనం ఉచితంగా వచ్చే పథకాల కోసం ఎప్పుడు కూడా ఎదురు చూడకూడదు. ఎందుకంటే మనకు గత ప్రభుత్వం కూడా చాలా వరకు కూడా ప్రజలకు మేలు చేసింది. ఇప్పుడు మళ్ళీ కూడా మన కొత్త ప్రభుత్వం కూడా చాలా ఇంతకంటే అంటే గత ప్రభుత్వం కంటే ఎక్కువగా ఇక్కడ మేలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి పథకాలను ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ ఖజానా ఖాళీగా ఉందని చెప్పి ఆయన ఎన్నోసార్లు బాధపడ్డారు. మరి అన్ని వ్యవస్థలు కూడా గాడి తెప్పాయి, అన్ని వ్యవస్థలను కూడా మేము గాడిలోకి తెస్తున్నాం. మరి దాని ప్రకారం డబ్బులు అయితే లేవు ప్రస్తుతానికి, అందుకనే ఈ పథకాలను లేట్ చేస్తున్నాం. ఇక అన్నీ కూడా సర్దుబాటు చేసుకుని త్వరలోనే గత ప్రభుత్వం కంటే ఎక్కువగా పథకాలను ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేస్తామని ఆయన మరొకసారి స్పష్టం చేశారు. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇచ్చినటువంటి మాటకే కట్టుబడి ఉంటామని ఇక్కడ మరొక అప్డేట్ అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనకు ప్రభుత్వ స్కూళ్లకు ఇస్తారు, ప్రైవేటు స్కూళ్లకు ఇస్తారు. అలాగే మనకు ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తారు, ఒక పిల్లాడున్నా ఇస్తారు, 5 మంది పిల్లలున్నా కూడా ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుందని మరొకసారి ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు ఇక వెంటనే ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లులు ఉన్నారో వారు మీ యొక్క ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు తీసుకుని మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి, లేదా ఆధార్ అప్డేట్ సెంటర్స్ ఉన్నాయి సచివాలయాల్లో, మరి ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది అంటే వేలిముద్రలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేయించుకుంటేనే ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రెడీగా ఉన్నారు మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్లో మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. అంటే ఏప్రిల్లో అప్లై చేసుకుంటే మే నెలలో ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని గతంలోనే చెప్పారు మంత్రులు కానీ మన సీఎం గారు కానీ. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది ఒకసారి చూస్తే తప్పకుండా ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు, పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. అవి కూడా అప్డేట్ అనేది చేయించుకుని నేను చెప్పినట్టు ఈకేవైసీ అనేది గ్రామ వార్డు సచివాలయంలోని ఆధార్ సెంటర్లో మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడోది తప్పకుండా మీ పని చేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్. ఈ బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరి అనమాట. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటే మీరు యొక్క పథకానికి అవకాశం ఇస్తున్నారు. ఏప్రిల్లో అప్లై చేసుకుంటే మే నుంచి కూడా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.